ఎనిమిది గంటలు చదువుతాడు, సారీ బట్టి పడతాడు. అయినా ఇంకెవరైనా ఫస్ట్ వస్తారన్న భయంతో ఎగ్జామ్కి ముందు రోజు రాత్రి వాళ్ళ వీక్నెస్ తోటి ఆడుకుంటాడు. ఎగ్జామ్లో ఫస్ట్ రావడానికి వాడికి తెలిసిన రెండే రూట్లు. ఒకటి, తనకి ఎక్కువ మార్క్స్ వచ్చేలాగా చదవడం. రెండు, మిగతా వాళ్ళకి తక్కువ మార్క్స్ వచ్చేలాగా చేయడం. సైలెన్సర్కి బుద్ధి చెప్పడానికి, నిఖిల్ని కాపాడడానికి పాణి ఒక ప్లాన్ వేశాడు.
మన కాలేజీ ప్రిన్సిపల్ సంస్కరించడంలో రారాజు. సంస్కరించడం అంటే ఏమిటి అర్థం తెలుసా? చెప్పు.
అర్థం తెలియకపోయినా నేను బట్టి పట్టుకెళ్ళను, చెప్పు.
అయితే పట్టు.
ఆ సంవత్సరం టీచర్స్ డే ఫంక్షన్కి శ్రీనివాసే welcome address. వైరస్ని ఇంప్రెస్ చేయడానికి అచ్చ తెలుగులో స్పీచ్ రాసిమ్మని లైబ్రరీయన్ బోస్ని అడిగాడు.
నాకు ఒక ఆశ్చర్యం. ఒక వ్యక్తి తన జీవితకాలంలో
హలో
శ్రీనివాస్. ఎస్, నీకు ఫోన్.
సంస్కరించగలడు.
బోస్ గారు, ప్రింట్అవుట్ క్లియర్గా తీయండి, ఇప్పుడే వస్తా.
ఏంటి కుళ్ళిన క్యాబేజీ కంపు కొడుతోంది?
బోస్ సార్, ఇప్పుడు ప్రిన్సిపల్ మీ గురించి అడిగారు.
అవునా? అయితే నేను వెళ్ళి కలిసి వస్తాను. ఇది నువ్వు శ్రీనివాస్కి ఇచ్చేయి.
Hello, tell me.
Commissioner office నుంచి మాట్లాడుతున్నా.
Sir sir
Are you Srinivas from California?
yes sir, you are right.
నువ్వేదో రాడికల్ విద్యార్థి సంఘానికి చెందిన వాడివని, నీ హాస్టల్ రూమ్ లో రహస్యంగా విస్ఫోటక మూటలు తయారు చేస్తున్నావని మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది.
విస్ఫోటకపు మూట?
అదే మ్యాన్, బాంబ్. అది కూడా సౌండే లేకుండా పేలుతుందంటగా.
No sir, I can't.
నటించక man, నిన్ను స్టేషన్కి తీసుకెళ్లి నీ బొక్కలు ఇరగదీసి మక్కలు ఇరగదంతే. అన్ని నిజాలు ఆటోమేటిక్గా బయటకు వచ్చేస్తాయి.
Sir no sir, it will pain sir.
Silence ని నేను మాటలో పెట్టాను, కానీ వాడి స్పీచ్లో కొన్ని పదాలు మార్చేశాడు. ఉదాహరణకి సంస్కరించడం అనే పదాన్ని బలాత్కరించడంగా మార్చేశాడు.
ఎక్స్క్యూజ్ మీ సార్, పిలిచారట?
ఎవరు నువ్వు?
Bose, librarian, permanent staff sir.
Congratulations. ఒక్క నిమిషం, కమిషనర్ నీతో మాట్లాడతారట.
Sir sir sir
Silence silence.
ఏంటమ్మా నువ్వే ఒక పెద్ద మానవ బొమ్మ చెప్తున్నారు? ఇంటెలిజెన్స్ నుంచి రిపోర్ట్ వచ్చింది.
సార్ అది రాంగ్ ఇన్ఫర్మేషన్ సార్. కావాలంటే మీరు వచ్చి నన్ను చెక్ చేయొచ్చు sir.
Shut up you!
Okay sir.
అది హాస్టల్ రూమ్లో లేదని నాకు తెలుసు. అది నీ వెనకాల బాగా మడిచి పెట్టుకున్నావు అని కూడా నాకు తెలుసు. అసలు కళ్ళకు కనపడకుండా బాంబులేయటంలో ఎక్స్పర్ట్ అంటగా. నీలాంటి వాళ్ళు చేసే అకృత్యాలకే ఓజోన్ లేయర్లో బొక్క పడిపోయింది.
నేను హోలా?
This is a very very important case in the city. ఇది ఇప్పుడు సిబిఐ టేకప్ చేసింది. We will be there any time. అంతవరకు నువ్వు కాలేజ్ హాస్టల్ వదిలి ఎక్కడికి వెళ్ళకూడదు.
మీరు ఎవరో అనుకుని నాకు ఫోన్ చేశారు సార్.
ఏ సైలెన్స్ సార్, బోస్ సార్ నీకు పేపర్ ఇమ్మన్నారు.
You don't call me like that. పానీ గిని లంగా ఓని irritators. You always irritating others.
ఏయ్, ప్రిన్సిపాల్ నన్ను పిలవలేదటగా?
మీ గురించి అడిగారని చెప్పానే కానీ పిలిచారని చెప్పానా?
అడిగారన్నావా? పోరా ఎదవా.
మాన్యశ్రీ మంత్రివర్యులకు, గౌరవనీయులైన ఉపాధ్యాయులకు, విద్యార్థిని విద్యార్థులకు హృదయపూర్వక వందనాలు. గత వారం ఇండియా టుడేలో ప్రచురించిన ఉత్తమ యంత్ర నిపుణుల కళాశాల పట్టికలో మన కళాశాల ఇండియాలో ఏడవ స్థానంలోను ఆంధ్రప్రదేశ్లో మొదటి స్థానంలో నిలిచింది. ఇంతటి గౌరవానికి ఒకే ఒక్కరు కారణం, వారే మన సంచాలకులు శ్రీ విరూపాక్ష సుందరం గారు.
సార్, గొంతు మాత్రమే వాడిది, మాటలన్నీ నావే.
గడిచిన ముప్పై రెండేళ్లగా ఈ కళాశాలలో పలు విద్యార్థినీ విద్యార్థులు మాటలకు అందని రీతిలో వీరిచే బలాత్కరించబడ్డారు.
సంస్కరించడాన్ని బలాత్కరించడం నేను మార్చా.
ఇంకా ఎంతో మంది వీరిచే బలాత్కరించబడ్డారు. నాకు ఒక ఆశ్చర్యం, ఒక మనిషి తన జీవిత కాలంలో ఇలా ఎంతమందిని బలాత్కరించగలడు? అంత సామర్థ్యమా, అంత బలమా? తన యుక్త వయసు నుంచే పలు రకాల పుస్తకాలు బట్టి పట్టి పలు పలు విషయాలు సంగ్రహించి వారిని దీనికోసమే బలిష్టంగా తయారు చేసుకున్నారు. మనమందరం వారినే ఆదర్శంగా తీసుకుందాం. ఈ రోజు ఇక్కడ విద్యార్థుల్లో ఉన్న మనం రేపు ఏ దేశమేగినా ఎందుకాలిడినా వీరిలానే బలాత్కారములు చేయగలమని ఇప్పుడే ప్రమాణం చేద్దాం. ఐఈసీ విద్యార్థులంత బలంగా ప్రపంచంలో ఏ విద్యార్థి బలాత్కరించలేడు అనే నిజాన్ని నిరూపించి చూపిద్దాం.
శ్రీనివాస్,
ఈ గొప్పతనమంతా మన బలాత్కార భీముడు ఈ కళాశాల సంచాలకులు శ్రీ విరూపాక్ష గారికే చెందుతుంది. బలాత్కార భీముడు విరూపాక్ష రెండోసారి, మూడోసారి. ఆ తర్వాత మన ప్రియాతి ప్రియమైన రతి క్రీడా మంత్రి గారు
ఛీ, రతి క్రీడ అంటే సెక్స్ కదా.
రతిక్రీడే ఈయన ఊపిరి.
చూసా, క్రీడ రతి క్రీడ అయింది.
రతిక్రీడ కోసం అత్యున్నతమైన వక్షాలు కలిగిన వారు వీరు.
లక్ష్యం వక్షం అయింది.
వక్షం అంటే లేడీస్ దగ్గర బుర్ర తక్కువ వెధవా.
ఏంటి విరూపాక్ష ఇంత అసహ్యంగా మాట్లాడుతున్నాడు?
ఏ రతిక్రీడా మంత్రివర్య, మీ వక్షాలను మా బలాత్కార భీముల వారు ఎల్లప్పుడూ గమనిస్తూనే ఉంటారని తెలుసుకోండి. మీ వక్షాలను ముందుకు లాగేడి వారు ఆయనే.
ఏంటి ఏంటి ఈ దరిద్రం?
అతి త్వరలో జనులందరి ముందు మీ వక్షాలను ఈయన బలాత్కరిస్తారనటంలో ఎటువంటి సందేహమూ లేదు.
ఏమిటా ఇది? నన్ను అవమానించడానికి ఇక్కడ పిలిపించావా?
ఈరోజు మన అధ్యాపకులకు దినం. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర. మనకి విద్యను నేర్పించి మనుషులుగా తీర్చిదిద్దిన అధ్యాపకులకి మన దుర్వాసన చూపించడం మన కర్తవ్యం.
సైలెన్సరా మజాకా, ఎవరిని వదలట్లేదురా.
విశ్వాసం దుర్వాసన అయింది.
దుర్వాసన ఎలా చూపించగలము?
ఎక్స్పర్ట్ చెప్తున్నాడు విను.
దుర్వాసన నాలుగు రకములు.
కర్మ కర్మ, ఏమిటి వీడు వాగుడు?
దఠం బఠం భయం నాస్తి. క్రియాకారం అల్పఘోరం, తుస్సాకారం మహాఘోరం, నిశ్శబ్దం ప్రాణ సంకటం. Thank you thank you thank you very much sir. Sir, what wrong I did sir? Sorry sir, anything wrong?
అర్థం తెలియక బట్టి పడితే ఇదే జరుగుతుంది.
రే, ఈ రోజు నువ్వు పట్టే బట్టి నాలుగు సంవత్సరాలే కాపాడుతుంది, కానీ తర్వాత నలభై సంవత్సరాలు నిన్ను బలాత్కరిస్తూనే ఉంటుంది.
తుయ్యాకారం.
అల్ప గౌరవం కవిత కవిత్వం అంటారా?
You swines, ఎందుకు నన్ను అధమం చేశారు? నేను మీకు ఏం అన్యాయం చేశాను రా?
ఏ సారీ శ్రీనివాస్, ఏది పర్సనల్ గా తీసుకోకు.
పర్సనల్ గానే తీసుకుంటాను రా. ఈ అవమానాన్ని నేను చచ్చే వరకు మర్చిపోలేను రా. I will think of it every minute, every second of my life time.
Light తీసుకో, దీన్ని కూడా సీరియస్ తీసుకుంటే ఎలా? బట్టి పడితే ఏమవుతుందో నిఖిల్ గాడికి డెమో ఇచ్చాను. ఏదన్నా బాగా అర్థం చేసుకుని చదవాలి, సైన్స్ ఎంజాయ్ చేస్తూ చదవాలి.
నేను ఇక్కడికి సైన్స్ ఎంజాయ్ చేయడానికి రాలేదురా.
మరి సైన్స్ ని బలాత్కరించడానికి వచ్చావా? ప్రాణ సంకటం.
నవ్వుకోండిరా, నేను చదివే మెథడ్స్ చూసి బాగా నవ్వుకోండి. కానీ అవే మెథడ్స్ తో నేను రోజు లైఫ్ లో సక్సెస్ అయి చూపిస్తాను. ఆ రోజు నేను నవ్వుతాను, మీరు ఏడుస్తారా.
తప్పుడు ట్రాక్లో వెళ్తున్నారా శ్రీను?
నేను కరెక్ట్ ట్రాక్ లోనే వెళ్తున్నాను రా. నీ ట్రైన్ వేరు, నా ట్రైన్ వేరు. ఎవరు సక్సెస్ ని ముందు రీచ్ అవుతారో చూద్దాంరా. పది సంవత్సరాల తర్వాత ఇదే రోజు ఇదే స్టేషన్ కి మళ్ళీ వద్దాంరా. అప్పుడు తెలుస్తుందిరా నేను గొప్ప, నువ్వు గొప్పోడు. బెట్టు కట్టరా, బెట్రా, నువ్వు నేను తేల్చుకుందాం.